పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈనాటి దేవుని యొక్క వాక్యానికి మీ అందరికీ ఆహ్వానము పలుకుతూ ఉన్నాను. ఈనాటి సువిశేషములోని భాగముగా లూకా శుభవార్త ఒకటవ అధ్యాయం ముప్పై తొమ్మిదవ వచనము నుండి వాక్యము చదువుకుందాం. వాక్యాన్ని చదువుకునే ముందుగా మీ అందరికీ కూడా మరి ఒకసారి మనవి చేస్తున్నాను. ఇంకా ఎవరైనా ఈ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండవది, ప్రతిరోజు నేను అందించే వాక్యాన్ని తప్పకుండా వినండి. విని కనీసం రోజుకి ఒక్కరికైనా షేర్ చేయండి. చాలా మంది చాలా మంది చేస్తున్నారు. కనీసం చేయని వాళ్ళు వాక్యాన్ని మీతోనే ఉంచుకోకుండా మీ కాంటాక్ట్లో చాలా మంది ఉంటారు, వాళ్ళందరికీ షేర్ చేయొచ్చు. అందరికీ కాకపోయినా పది మందికైనా, లేదా ఐదుగురికైనా, లేదా ముగ్గురి, కనీసం చివరికి ఒక్కరికైనా చేయండి. ఒక్కొక్కరు ఒక్కొక్కరికైనా కూడా ఈ వాక్యాన్ని పంచుండండి. దేవుని యొక్క శుభవార్తను, సందేశాన్ని మీతోనే ఉంచుకోకూడదు. దయచేసి కనీసం ఒక్కొక్కరు ఒక్కరికైనా షేర్ చేయటానికి ప్రయత్నం చేయండి. వాక్యాన్ని విని ఆశీస్సులు పొందుకోండి. లూకా శుభవార్త ఒకటవ అధ్యాయం ముప్పై తొమ్మిదవ వచనం నుండి వాక్యం. ఆ రోజులలో మరియమ్మ యూదయా సీమలో పర్వత ప్రాంతమున గల ఒక పట్టణమునకు త్వరితముగా ప్రయాణమైపోయెను. ఆమె జెకర్యా ఇంటిలో ప్రవేశించి ఎలిజబెతమ్మకు వందన వచనము పలికెను. ఆ శుభవచనము ఎలిజబెతమ్మ చెవిని పడగనే ఆమె గర్భమందలి శిశువు గంతులు వేసెను. ఆమె పవిత్రాత్మచే పరిపూర్ణురాలాయెను. పిమ్మట ఎలిజబెతమ్మ ఎలుగెత్తి ఇట్లా అనెను, స్త్రీలందరిలో నీవు ఆశీర్వదింపబడిన దానవు, నీ గర్భఫలము ఆశీర్వదింపబడెను. నా ప్రభువు తల్లి నా యొద్దకు వచ్చుట నాకు ఎలాగు ప్రాప్తించెను? నీ వందన వచనములు నా చెవిని సోకగనే నా గర్భమందలి శిశువు ఆనందము చే గంతులు వేసెను. ప్రభువు పలికిన వాక్కులు నెరవేరునని విశ్వసించిన నీవు ఎంతటి ధన్యురాలవు. ఇది క్రీస్తు ప్రభుని సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక. దేవుని బిడ్డలారా, ఈనాటి వాక్యములు మనము చదువుకున్నది కొన్ని వచనాలే అయినప్పటికీ కూడా ప్రతి వచనము, ప్రతి వాక్యము కూడా చాలా శక్తివంతమైన వాక్యము, ఫలవంతమైనటువంటి వాక్యము. ఎందుకు ఆ మాట అంటున్నానంటే, దేవుని నమ్మినటువంటి బిడ్డలారా, ఒక్కొక్క వాక్యము మనము చూస్తూ ఉంటే ఒక కథలాగా, ఒక సంఘటనలాగా, ఒక అద్భుతములాగా మనకు అనిపిస్తూ ఉంది.
ఒక పక్క మరియమ్మ గారు, ఇంకొక పక్క ఎలిజబెతమ్మ గారు. ఒక పక్క లోకరక్షకుడిని గర్భమందు మోస్తున్నటువంటి మరియమ్మ గారు, ఇంకొక పక్క లోకరక్షకుడికి దారి చూపించడానికి వచ్చినటువంటి బప్తిస్మ యోహానును గర్భమందు మోస్తున్నటువంటి ఎలిజబెతమ్మ. ఇద్దరు గొప్ప స్త్రీలు, ఇద్దరు గొప్ప చరిత్ర సృష్టించినటువంటి స్త్రీలు, ఇద్దరు భగవంతునిచే ఎన్నుకొనబడినటువంటి స్త్రీలు, ఇద్దరు గొప్ప వ్యక్తులను కనబోతున్నటువంటి స్త్రీలు, పరిశుద్ధాత్మ శక్తి చేత నింపబడినటువంటి స్త్రీలిద్దరూ కలుస్తూ ఉన్న సమయం అండి. అద్భుతము కాదా? చరిత్రలో నిలిచిపోయే ఒక సంఘటన కాదా అంటున్నాను. ఎందుకు ఆ మాట అంటున్నానంటే, ఒకరిని పరిశుద్ధాత్మ ఆవరిస్తేనే శక్తివంతమైనది. అక్కడ ఇద్దరు స్త్రీలు, పరిశుద్ధాత్మచే నింపబడినటువంటి స్త్రీలు, ఇద్దరు స్త్రీలు పవిత్రాత్మ శక్తి చేత గర్భాన్ని ధరించి ఉన్నటువంటి స్త్రీలు, ఇద్దరు స్త్రీలు గర్భములో చరిత్ర సృష్టించబోతున్నటువంటి ఇద్దరు మహాత్ములను, మహానుభావులను కనబోతున్నటువంటి స్త్రీలు. ఎంత గొప్ప సంఘటన అండి. ఇద్దరు కూడా భగవంతుని చేత ఎన్నుకొనబడినటువంటి వారు, ఒక ప్రత్యేక కార్యానికి ఎన్నుకొనబడినటువంటి ఇద్దరు స్త్రీమూర్తులు కలుస్తున్నటువంటి ఒక గొప్ప సమయము, సన్నివేశం ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. వాక్యములో మనం చూస్తూ ఉన్నట్లుగా ఎలిజబెతమ్మ గర్భముతో ఉన్నదని తెలుసుకొని గర్భముతో ఉన్నదని తెలుసుకొని మరియమ్మ గారు ఎలిజబెతమ్మ ఇంటికి చాలా కిలోమీటర్ల దూరం, చాలా మైళ్ళ దూరం నడుచుకుంటూ వెళుతూ ఉన్నారండి. మరి మరియమ్మ గారికి ఎలా తెలుసండి ఎలిజబెతమ్మ గారు గర్భముతో ఉన్నారండి? అప్పట్లాగా ఇప్పుడేముంది, అలా జరిగితే ఇలా తెలిసిపోయింది. ఇన్స్టాగ్రామో, ఫేస్బుక్, లేకపోతే వాట్సప్, లేకపోతే ఫోన్ కాల్, వెంటనే సెకండ్లతో ఇక్కడ జరుగుతుంటే లైవ్ కూడా తెలిసిపోయింది. కానీ ఆ రోజుల్లో అటువంటి అవకాశం ఉందా? లేదు. మరి ఎలా తెలిసిందండి? గుర్తుందా? గుర్తుందా? నిన్నటి రోజున గబ్రియేలు దేవదూత మరియమ్మ గారిని సందర్శించడం గుర్తుందా? సందర్శించినప్పుడు ఏం చెప్పారు గబ్రియేలు దేవదూత? చాలా చక్కగా వాక్యములో మనం వింటూ ఉన్నటువంటి మాట, గబ్రియేలు దేవదూత మరియమ్మ గారికి చెబుతున్నటువంటి మాట, ఇదిగో నీ చుట్టమైనటువంటి ఎలిజబెతమ్మ గొడ్రాలై ఉన్నప్పటికీ కూడా దేవుని శక్తి చేత గర్భము ధరించి ఉన్నది. దేవుని శక్తి చేత గర్భము ధరించి ఉన్నది అని మనము లూకా సువార్త ఒకటవ అధ్యాయములో వాక్యములో చాలా చక్కగా ముప్పై ఆరో వచనంలో మనం చూస్తూ ఉంటాం. నీ చుట్టమగు ఎలిజబెతమ్మను చూడము, ఆమెకు వయస్సు మళ్ళినది కదా, గొడ్రాలైన ఆమె గర్భము ధరించి ఇది ఆరవ మాసము. ఎప్పుడైతే ఆ వార్త విన్నదో వెంటనే మరియమ్మ గారు బయలుదేరి ఉంటారు. తన చుట్టమైనటువంటి ఎలిజబెతమ్మకు సహాయము చేయటానికి ఒకటి, రెండవది దేవుడు ఆమెను దీవించి ఆశీర్వదించాడని ఆమె కోసం ఈమె గర్భముతో ఉన్నప్పటికీ కూడా బయలుదేరి వెళ్ళటం ఈరోజు మనం చూస్తూ ఉంటాం. అక్కడికి వెళ్ళిన తరువాత ఎలిజబెతమ్మ మరియమ్మ గారు కలుసుకున్నప్పుడు జరిగినటువంటి సంఘటన ఒక్కసారి లూకా సువార్త ఒకటవ అధ్యాయం నలభై ఒకటవ వచన వాక్యం చూస్తే, ఎలిజబెతమ్మ చెవిన మరియమ్మ గారి శుభవచనం పడగనే ఆమె గర్భమందలి శిశువు గంతులు వేసెను, పవిత్రాత్మచే పరిపూర్ణురాలయ్యెను. ఎప్పుడైతే మరియమ్మ గారు ఎలిజబెతమ్మను దర్శించారో, ఎలిజబెతమ్మ ఇంటిలో అడుగు పెట్టారో, ఎలిజబెతమ్మ గర్భములో ఉన్నటువంటి శిశువు గంతులు వేస్తున్నాడంట ఆనందముతో. ఎందుకు? రక్షకుడు అడుగో అని చూపించబోతున్నటువంటి రక్షకుడికి మార్గం, రక్షకుడిని చూపించబోతున్నటువంటి బాలుడు ఎలిజబెతమ్మ గర్భములో ఉన్నాడు. అందుకే మరియమ్మ గారి గర్భములో ఉన్నటువంటి లోకరక్షకుడైన యేసయ్యను గర్భము ఎలిజబెతమ్మ గర్భములో ఉన్నటువంటి యోహాను గారు గుర్తించారు. ఆనందముతో గంతులు వేస్తున్నారు. ఇదిగో నా లోక రక్షకుడు తానే వచ్చాడని ఆనందముతో గంతులు వేస్తున్నాడండి లోపల గర్భమందు ఉన్నటువంటి బాలుడు. మరియమ్మ గారు ఎప్పుడైతే ఎలిజబెతమ్మ ఇంటికి వచ్చారో ఇక్కడ మనం మూడు విషయాలు గుర్తించాలి. ఒకటి, లోక రక్షకుడిని గర్భమందలి శిశువు గుర్తించి గంతులు వేయడం. రెండు, మరియమ్మ గారి రాకతో ఎలిజబెతమ్మ గృహానికి ఆశీర్వాదం, దీవెన తీసుకుని వచ్చారు, శుభవచనాన్ని తీసుకుని వచ్చారు.
మూడవది, మరియమ్మ గారి రాకతో లోకరక్షకుడైన యేసయ్య కూడా ఆమెతో కలిసి గర్భములో ఉన్నాడు కాబట్టి పరిశుద్ధాత్మ శక్తిని ఆ తల్లి ఆ సమయములో పొందుకోగలిగింది. చూడండి, మూడు విషయాలు. ఒకటి, లోకరక్షకుని గుర్తించడం. రెండవది, ఆ ఇంటికి దీవెనను తీసుకురావడం. మూడవది, పరిశుద్ధాత్మ శక్తిని ఆ గృహానికి అందించగలిగారు లోకరక్షకుడైనటువంటి యేసయ్య ద్వారా. దేవుని నమ్ముకున్నటువంటి బిడ్డలారా, మరియమ్మ గారు ఒంటరిగా ఎలిజబెతమ్మ ఇంటికి రాలా, యేసయ్యను తన గర్భమందు మోసుకుని వచ్చారు. యేసయ్య రాగానే ఆ ఇంటికి దీవెన, ఆ ఇంటికి ఆశీర్వాదం, పరిశుద్ధాత్మ శక్తి, లోకరక్షకుడు వచ్చినటువంటి ఆనందము ఆ శిశువు గంతులు వేస్తున్నారు. దేవుని నమ్మినటువంటి బిడ్డలారా, ఈ క్రిస్మస్ సమయములో నీవు కూడా, నీ కుటుంబము కూడా యేసయ్యను ఇంటికి ఆహ్వానించి చూడండి. యేసయ్యను మీ ఇంటికి పిలిచి చూడండి. బాహ్య అలంకరణలు గొప్ప గొప్పగా అలంకరణ చేస్తాం, గొప్ప గొప్పగా కొత్త కొత్త వస్త్రాలు వేసుకుంటాం, ఇంటికి దేవాలయాలకు రంగులు వేసుకుంటాం, ఇలా బాహ్య అలంకరణలు ఎన్నో చేస్తూ ఉంటాం. కానీ ప్రభుని నీ హృదయంలోనికి ఆహ్వానించి చూడు, ప్రభుని నీ ఇంటిలోనికి ఆహ్వానించి చూడు. ఎలిజబెతమ్మ ప్రభుని, ప్రభుని తల్లిని తన ఇంటిలోనికి ఆహ్వానించితే పొందిన ఆనందమే వేరు. గర్భములో శిశువు గంతులు వేశాడు. ఆ తల్లికి ఆ ఇంటికి దీవెనలు అనుగ్రహాలు కలిగాయి. అంతకు మించి పరిశుద్ధాత్మ శక్తిని పొందుకోగలిగారు. మీరు మీ కుటుంబం కూడా ఈ క్రిస్మస్ పండుగకు ప్రభుని మీ హృదయంలోనికి ఆహ్వానించి చూడండి, మీ ఇంటిలోనికి ఆహ్వానించి చూడండి. ఎలిజబెతమ్మ వలె నీవు దీవెనలు పొందుతావు. ఎలిజబెతమ్మ వలె నీవు పరిశుద్ధ ఆత్మశక్తిని పొందుకోగలుగుతావు. ఎలిజబెతమ్మ వలె గర్భములో శిశువులు ఆనందముతో గంతులు వేసినట్టుగా నీవు, నీ కుటుంబము, నీ బిడ్డలు కూడా ఆనందాన్ని పొందుకుంటారండి, ఆనందాన్ని పొందుకుంటారు. ఒక్కసారి ప్రభుని హృదయంలోనికి ఆహ్వానించి చూడు. ప్రభుని హృదయంలోనికి ఆహ్వానించడం అంటే హృదయంలో ఉన్నటువంటి కుళ్ళు, కుట్రలు, కుతంత్రాలు, పగలు, ద్వేషాలు, కోపాలు తీసివేసుకోవాలా. పవిత్రముగా ఉండాలా, పరిశుద్ధముగా ఉండాలా. అప్పుడే ప్రభుని ఆహ్వానించుకోగలుగుతాం. లోపల కుళ్ళు, కుట్రలు, కుతంత్రాలు పెట్టుకుంటే ప్రభు రాలేరండి. తీసివేద్దాం, అవన్నీ తీసివేసి పవిత్రముగా పరిశుద్ధముగా ఉంటూ ప్రభుని ఆహ్వానించుకుందాం. నీ ఇంటిని శుభ్రము చేసుకోవటం అంటే ఇల్లు తుడుచుకోవటం, కడుక్కోవడం మాత్రమే కాదు. ఇంటిలో ఉన్నటువంటి కోపాలు, పగలు, ద్వేషాలు, ఈర్ష్యలు అన్నీ తీసివేసుకొని కుటుంబంతో ఐకమత్యంగా కలిసిమెలిసి శాంతి సమాధానంతో, ఎక్కడైతే శాంతి సమాధానం ఉంటుందో అక్కడ ప్రభు వస్తాడు, ప్రభు మీతో వాసము చేస్తాడు. కాబట్టి దేవుని నమ్మినటువంటి బిడ్డ, క్రీస్తు ప్రభుని విశ్వాసివా నువ్వు, ప్రభుని నమ్ముకున్న బిడ్డవా? ఈ క్రిస్మస్ పండుగకు నీకు నీ కుటుంబానికి దీవెనలు కావాలని కోరుకుంటున్నావా? ఎలిజబెతమ్మ మరియమ్మ గారిని ప్రభువుని తమ ఇంటికి ఆహ్వానించినట్లుగా నీవు యేసయ్యను నీ ఇంటికి ఆహ్వానించు, నీవు యేసయ్యను నీ హృదయంలోనికి ఆహ్వానించు. చాలా చక్కగా వాక్యములో ఎలిజబెతమ్మ ఒక మాట అంటూ ఉందండి.
నా ప్రభుని తల్లి నా యొద్దకు వచ్చుట నాకు ఎలాగు ప్రాప్తించెను. నీ వందన వచనములు నా చెవిని సోకగానే నా గర్భమందలి శిశువు ఆనందము చే గంతులు వేసెనని నలభై మూడు నలభై నాలుగు వచనాల్లో లూకా సువార్త ఒకటో అధ్యాయంలో అంటుంది. అవునండి, ప్రభుని యొక్క వందన వచనములు ఈ క్రిస్మస్ పండుగకు శుభవార్త విన్న వెంటనే మీకు మీ కుటుంబానికి ఆనందం కలగాల, ఆనందంతో గంతులు వేయాల. ఆ శుభవచనం మీకు మీ కుటుంబానికి మీ ఇంటికి దీవెనకరంగా మారాలి. అలా మారాలి అంటే ప్రభుని మనము ఆహ్వానించుకోవాలా. అలా మారాలి అంటే ప్రభు మన హృదయంలోనికి ఆహ్వానించుకోవాలా, మన ఇంటిలోనికి హృదయించు ఆహ్వానించుకోవాలా. దేవుని నమ్మినటువంటి బిడ్డ క్రిస్మస్ పండుగకు సిద్ధపడుతూ ఉన్నాం. ఇంకా కొద్ది రోజులు మాత్రమే ఉంది. హృదయశుద్ధిని కలిగి ఉండండి. మంచి పాప సంకీర్తనము చేయండి. లోపల ఉన్నటువంటి కుళ్ళు, కుట్రలు, కుతంత్రాలు, పగలు, ద్వేషాలు తీసివేసుకోండి. ఇంట్లో తగాదాలు, గొడవలు ఉంటే తీసివేసుకోండి. అందరూ ఒకరినొకరు ఐకమత్యముగా ఉందాం, శాంతి సమాధానాలతో ఉందాం, పగలు ద్వేషాలు తీసివేద్దాం, కలిసికట్టుగా ఉందాం. అందరము కలిసి సంతోషముగా ఈ పండుగను జరుపుకుందాం. అలా మనకు, మన కుటుంబానికి, మన బిడ్డలకు ఆనందము సంతోషము కలగాలన్నా, మన కుటుంబానికి మన ఇంటికి దీవెనలు కలగాలన్నా ఈ పండుగకు ప్రభుని ఇంటికి రావాలా, నీ యేసయ్య నీ ఇంటికి రావాలా, నీ లోకరక్షకుడు నీ ఇంటిలో జన్మించాలా. ఏ విధముగానైతే మరియమ్మ ఒక్కతే ఎలిజబెతమ్మ ఇంటికి రాలేదు, మరియమ్మతో పాటు యేసయ్యను తీసుకుని వచ్చింది, గర్భమందు మోసుకుని వచ్చింది. చూడండి, మరి ఎలిజబెతమ్మ ఎంత గొప్ప విశ్వాసం, ఎంత నా ప్రభుని తల్లి నా యొద్దకు వచ్చుట నాకు ఎలాగ ప్రాప్తించెను, గర్భములో ఉన్నది ప్రభువు అని ఎలిజబెతమ్మ గుర్తించిందండి. ఎలిజబెతమ్మ మాత్రమే కాదు, ఎలిజబెతమ్మ గర్భములో ఉన్న బాలుడు కూడా గుర్తించాడు కనుకనే ఆనందముతో గంతులు వేస్తున్నాడు. తల్లి గర్భములో ఉన్న బిడ్డ కూడా లోకరక్షకుణ్ణి గుర్తించి ఆహ్వానించి ఆనందముతో సంబరాలు చేసుకుంటున్నారు. కాబట్టి దేవుని నమ్ముకున్నటువంటి బిడ్డ, ఈ పండుగ నీకు నీ ఇంటికి దీవెనకరముగా కావాలా, నీకు నీ కుటుంబానికి ఆశీర్వాదకరముగా కావాలా. ప్రభుని ఆహ్వానించి చూడు, ఆత్మను పరిశుద్ధాత్మను పొందుకుంటావు, దీవెనలు పొందుకుంటాం, ఆనందము సంతోషము శాంతి సమాధానాలు నీకు నీ ఇంటికి కలుగుతాయి. కాబట్టి ఈనాటి వాక్యాన్ని విన్నటువంటి వారులారా, ఇద్దరు స్త్రీమూర్తులు, దేవునిచే ఎన్నుకొనబడినటువంటి స్త్రీమూర్తులు, దీవించబడినటువంటి స్త్రీమూర్తులు, పరిశుద్ధాత్మ శక్తితో నింపబడినటువంటి స్త్రీమూర్తులు, పురుషుని ప్రమేయము లేకుండా పవిత్రాత్మ శక్తి ద్వారా గర్భము ధరించిన స్త్రీమూర్తులు, ఇద్దరు మహాత్ములను మహానుభావులను లోకానికి అందిస్తున్నటువంటి చరిత్ర సృష్టించినటువంటి స్త్రీమూర్తులను గురించి ధ్యానము చేసుకుంటూ ఉండగా వారి వలె మనము కూడా దీవెనలు పొందుకోవాలి, ఆశీర్వాదాలు పొందుకోవాలంటే వారి వలె మనము కూడా మంచి జీవితము జీవించాలా, పవిత్ర జీవితము జీవించాలా, పరిశుద్ధ జీవితము జీవించాలా. యేసయ్యను మన హృదయంలోనికి, మన ఇంటిలోనికి, మన గృహంలోనికి ఆహ్వానించుకుంటూ దైవాశీస్సులు పొందుకుందాం.
ఈనాటి వాక్యాన్ని విన్నటువంటి వారందరము కూడా ఒక్క నిమిషం పాటు కళ్ళు మూసుకొని ఆ ఇద్దరి స్త్రీలే మనం కూడా దేవుని మెప్పు పొందటానికి, దేవుని అనుగ్రహం పొందటానికి, మంచి జీవితం జీవించడానికి కావలసిన అనుగ్రహాలు దయచేయమని ప్రభుని ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడు ప్రేమమయుడైన యేసు ప్రభువా, నీ నామమునకు స్తుతులు స్తోత్రములు తెలియచేస్తూ, అయ్యా ఒకవైపు మరియమ్మ గారు, రెండవ వైపు ఎలిజబెతమ్మ, ఇద్దరు దీవెన పొందినటువంటి స్త్రీలు, ఇద్దరు పరిశుద్ధాత్మ శక్తిని పొందుకున్నటువంటి స్త్రీలు, ఇద్దరు దేవుని చే అనుగ్రహాలు పొందుకునబడినటువంటి స్త్రీమూర్తులయ్యా. ఆ ఇద్దరిని దీవించిన విధముగా మా అమ్మ మా కుటుంబాన్ని కూడా దీవించండి యేసయ్య. గర్భములో ఉండగానే ఎలిజబెతమ్మ గృహాన్ని సందర్శించిన విధముగా ఈ క్రిస్మస్ పండుగకు మా గృహాన్ని దర్శించండి, మా ఇంటిని దర్శించండి, మమ్ము దర్శించండి. మమ్ము, మా బిడ్డలను, మా కుటుంబాలను, ప్రత్యేకంగా ఈ వాక్యాన్ని వింటున్నటువంటి ప్రతి బిడ్డను కూడా దీవించి ఆశీర్వాదకరముగా మార్చమని, నీ అనుగ్రహాలతో ఆ కుటుంబాలను నింపమని, శాంతి, సమాధానాలు, సంతోషం, ఆనందము ఆ కుటుంబాలలో వెళ్ళ వెదజిల్లేలాగున ఆ కుటుంబాలను, ఆ గృహాలను దర్శిస్తూ ప్రతి బిడ్డను, వాక్యాన్ని వింటున్నటువంటి ప్రతి బిడ్డను, ప్రతి కుటుంబాన్ని కూడా నీ కృపానుగ్రహాలతో దీవించి ఆశీర్వదించి పంపమని యేసు ప్రభుని పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. సర్వశక్తి గల సర్వేశ్వరుడు పితా, పుత్ర, పవిత్రాత్మ మేము మీ ఇంటిని, మీ గృహాన్ని, మీ కుటుంబాన్ని భగవంతుడు ఆశీర్వదించి దీవించి కాపాడుదురుగాక. God bless you all.